Vinay fisherman YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు కొరమేను చేపలను ఏ విధంగా శుభ్రం చేసుకోవాలో మనం తెలుసుకుందాం. మొదటగా పొట్టు కొట్టుకోవాలి నీట్గా. దీంతో ఇటువంటి దాంతో పొట్టు కొట్టుకోవాలి.
తినారు ఏంది?
ఏం లేకుండా మంచిగా తలకాయ కాడ మంచిగా పొట్టు కొట్టుకోవాలి.
ఏడు కాకుండా ఉండేసరికి ఇటు ఇచ్చారు. ఎక్కడ లూజు పోతే ఆడు ఉరుకుడే వాళ్ళు.
స్మెల్ వస్తుంది.
కొరమేను చేపలు కడిగేటప్పుడు నీళ్ళు మాత్రం పుష్కలంగా ఉండాలి. నీళ్ళు ఎక్కువ పడతాయి. ఏ చేపలనైనా కడిగేటప్పుడు నీళ్ళు మాత్రం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే నీళ్ళు ఉంటేనే చేపలు కడగబుద్ధి అవుతుంది.
వాళ్ళు మన చెర్ల ఈ గ్లాస్ కూడా గుంజిరు.
నీళ్ళు లేకపోతే అసలు చేపల్ని క్లీన్ చేయబుద్ధి కాదు.
అందుకే నా సొంత పైకి వచ్చింది. అరకిలో ఉంటుంది అది చిన్నది.
చిన్న చేప అర కేజీకి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రుద్దే చేప కేజీన్నర ఉంది. ఇది ఫిమేల్ చేప, లోపల జనం ఉంటుంది, తప్పకుండా ఉంటుందని అనుకుంటున్నా.
సరిగడ్డ.
ఈ విధంగా మోటు బండ ఉండాలి చేపలు కడిగేటప్పుడు, గట్టిగా కడుక్కోవాలి. నేను ముందుగా చెప్పినట్టు నీళ్ళు ఎక్కువ పడతాయి. మీరు చూడొచ్చు, ఇప్పటికి ఒక 2 బకెట్లు ఒడిచినాయి. నీళ్ళు మాత్రం ఎక్కువ పడతాయి కొరమైన చేపలకు. మీరు ముందుగా నీళ్ళను సిద్ధం చేసుకోవాలి. ఒక 2-3 బకెట్లని మళ్ళీ రుద్దుకోవాలి గట్టిగా, ఎందుకంటే ఈ చేపలకు ఎక్కువ మురికి ఉంటుంది. ఇప్పుడు తోకలు ఈకలను చిన్నగా కట్ చేయాలి. నెమ్మదిగా కట్ చేసుకోవాలి. అప్పుడప్పుడు చేతులు తెగే అవకాశం ఉంటుంది. కొరమీను చేపలను కడిగేటప్పుడు ఓపికతో క్లీన్ చేసుకోవాలి. మిగతా చేపల వల్లే తొందర తొందర కడుక్కోవాలంటే ఈ చేపలు బాగుండవు.
నేను చెప్పడం మర్చిపోయినా ఈ చేపలను క్లీన్ చేసేది కొమ్మ వెంకటేష్. ఈ కొరమేను చేపలు మా ఊరు చెరువులోవి కావు. మేము 400 కేజీ పెట్టుకున్నాము. ఈ విధంగా కత్తిపీట బాగా నూరుకొని నెమ్మదిగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చాలా ఓపికతోటి కూర్చొని నెమ్మదిగా కట్ చేసుకోవాలి. Vinay fisherman YouTube channel. వీడియోలో చూసిన విధంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. తెగిందా? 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 నేను చెప్తూనే ఉన్నా తెగుతుంది తెగుతుంది అని.
తెగిందా?
నువ్వు వింటావా? వినవు.
ఇంటికాడ వేసేసి ఇంటికాడ వేసేచ్చారా?
ఇస్తారా?
ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share. Vinay fisherman YouTube channel. Me support తోటి ఇలాంటి వీడియోలు ఎన్నో చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఒకసారి గట్టిగా రుద్దుకోవాలి. మోటుబండ ఉండాలి. సిమెంట్ గచ్చుపై చేపలను తోముకుంటే మురికి పోదు. ఇలా మోటుబండ ఉండాలి. ప్రతి ఇంట్లో మోటుబండ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేపలు మనం ఇంట్లో క్లీన్ చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా గట్టిగానే వేసుకోవాలి. కొరమీను చేపలకు ఎక్కువగా దాన్ని ఏమంటారు, నీసు బాగుంటుంది. నీసు పోయే విధంగా ఉప్పు వేసుకొని గట్టిగా రుద్దుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇప్పటి వరకు ఒక 3 బకెట్లు ఒడిచినాయి. వెంకటేష్ ఇప్పుడు ఆ కత్తిపీట అందుకొని ఇక ముక్కలు పోయి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి.
వాళ్ళ పెద్దమ్మలు.
మనకు చిన్న చేపలు కూడా జన వెళ్ళింది, మీరు చూడొచ్చు జనని. ఈ చేపల తప్పనిసరిగా ఉంటుంది జన.
వర్షం పడితే ఈ చేపలు ఆగనే ఆగాయి. జేనున్న చేపలు.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, జన
సన్నకి
వెళ్ళింది పెద్ద చేప కూడా.
సన్నకి
కొరమేను జన కంటే బంగారు తీగలో వెళ్ళే జన బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది, కానీ బంగారు తీగలో జన అయితే ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు, ఏమైనా పెద్దగా ఉంటే కోసుకోవాలి, కానీ అవసరం లేదు. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. జనని క్లీన్ చేసుకోవాలి. వీటిని కూరలు వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. మనకు కొంచెం ఉన్నది కాబట్టి కూరల్ని వేద్దాం.
ఎట్లా ఎత్తారు?
జన అంటే ఈ బంగారు తీగలే.
కోసినటువంటి ముక్కలలో పేగులు ఇట్లా ఉంటే తీసేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్కని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. Vinay fisherman YouTube channel, please subscribe. ప్రతి ఒక్క చేప ముక్కని తీసుకొని పేగులు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయని కోసి మంచిగా పిండాలి, ముక్కల మీద పడే విధంగా కింది మీదికి కలుపుకోవాలి. చేపలకు ఉన్నటువంటి నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఇక నీళ్ళు మాత్రం బాగా పడతాయి, అది మాత్రం మర్చిపోదు. ఇప్పుడు గిన్నెలో తీసుకొని శుభ్రంగా కడుక్కుందాం. కడుక్కున్న తర్వాత ఈ విధంగా వంపుకోవాలి.
లక్ష్యానికి.
ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా చేపలని. Thank you for watching Vinay fisherman YouTube channel.